అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని ఓల్డా పంచాయతీ పరిధిలోని పోసలగురువు, ఉప్ప గ్రామాల్లో సోమవారం సారా తయారీ కేంద్రాలపై హుకుంపేట సీఐ సన్యాసి నాయుడు ఆధ్వర్యంలో సివిల్ పోలీసులు, జిల్లా ఎక్సైజ్ శాఖతో కలిసి సంయుక్తంగా ఈ దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సన్యాసి నాయుడు మాట్లాడుతూ, ఈ దాడుల్లో సుమారు 6000 లీటర్ల సారా తయారీకి సిద్ధంగా ఉన్న పులుపును ధ్వంసం చేయగా, 150 లీటర్ల సారాను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ ప్రాంతాల్లో కొందరు గ్రామస్తులు సారా తయారీ వ్యాపారంలో నిమగ్నమై ఉన్నారని, గతంలో దాడులు చేసినప్పుడు కూడా వ్యాపారులు ఇల్లు వదిలి పారిపోతున్నారని ఆయన పేర్కొన్నారు. వీరి వివరాల గురించి గ్రామస్తులను అడిగితే తెలీదు అంటూ తప్పించుకుంటున్నారని ఆయన చెప్పారు. వీఆర్ఏ, వీఆర్ఓల సహకారంతో పారిపోయిన వారిపై వివరాలు సేకరించి త్వరలో వారిని అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ దాడుల్లో ఎక్సైజ్ సీఐ టీవీవీఎస్ఎన్ ఆచార్య, స్థానిక ఎస్ఐ సూర్యనారాయణ పాల్గొన్నారు.